Welcome to Mukunda Jewellers Hanamkonda branch. ఈరోజు వచ్చేసరికి మనకు ఆల్ వెరైటీస్ బ్యాంగిల్స్ చూద్దాము. ఈ బ్యాంగిల్స్ వచ్చేసరికి మనకు సీజెడ్ కాంబినేషన్లో వస్తుంది, డైమండ్ అపీరెన్స్ కూడా వస్తుంది. ఇది వచ్చేసరికి మనకు క్లోజ్ ఫిట్టింగ్లో వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి ఈచ్ వన్ బ్యాంగిల్స్ ట్వంటీ గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. Next bangles C Z emerald combination తోటి ఇది మనకు బ్యాంగిల్స్ స్క్రూ టైప్ వస్తుంది. మనకు సైజు మనకు పని లేకుండా స్క్రూలతోటి చిన్నవారు కూడా పెద్దవారు కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యాంగిల్స్, మీరు బ్యాంగిల్స్ వచ్చి నక్షి మోడల్లో ఎక్కువ చూస్తూ ఉంటారు. ఇది వచ్చేసరికి బ్యాంగిల్స్ దశావతార మోడల్స్. ఇది కూడా మనకు స్క్రూ ప్యాటర్న్లోనే వస్తుందండి. ఇది మనకు ఫార్టీ ఫోర్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ బ్యాంగిల్స్ నక్షి మోడల్స్ విత్ డైమండ్ అపీరెన్స్ తోటి సీజెడ్ కాంబినేషన్ తోటి వస్తుంది. ఈ bangles each one forty grams వస్తుంది. ఇది మనకు డైమండ్ అపీరెన్స్ తోటి స్టా స్టాండర్డ్గా వస్తుంది. Next bangles corals coral with moissanite rice pearls తోటి బ్యాంగిల్స్ వస్తుంది. ఇది మనకు తక్కువ వెయిట్లోనే ఎక్కువ హెవీగా కనబడుతుంది. ఇది మనకు ఈచ్ వన్ బ్యాంగిల్స్ ఎయిటీ గ్రామ్స్లోనే అవైలబుల్ ఉంటుంది. Next bangles next bangles emerald C Z కాంబినేషన్లో విత్ మోజోనైట్ తోటి మనకు బ్యాంగిల్స్ వస్తుంది. ఇది కూడా మనకు బ్రాడ్గా అపియరెన్స్ కనబడుతుంది. ఈచ్ వన్ బ్యాంగిల్స్ మనకు థర్టీ థర్టీ ఫైవ్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వస్తుంది జెంట్స్ కడ. జెంట్స్ కడ వచ్చేసరికి మనకు ట్వంటీ ఎయిట్ గ్రామ్స్లోకి మనకు అవైలబుల్ అవైలబుల్గా ఉంది. ఈ జెంట్స్ కడ జాగ్వార్ మోడల్ తోటి మరియు రోడియం పాలిష్ తోటి మనకు కాంబినేషన్లో వస్తుంది. నెక్స్ట్ కూడా జెంట్స్ కడ అండి. ఇది కూడా మనకు జాగ్వార్ మోడల్లో. ఇది వచ్చేసరికి మనకు రోడియం పాలిష్ విత్ మనకు గ్లాస్ కటింగ్ మోడల్లో వస్తుంది. ఇది మనకు ట్వంటీ వన్ గ్రామ్స్లోకి అవైలబుల్ ఉంది.